తత్పదం దర్శితం येన తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయా చక్షురున్మీలితం येన తస్మై శ్రీ గురవే నమః. వేదిక అలంకరించినటువంటి పెద్దలందరికీ కూడా నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈనాటి మేటి మన ఇందల వెంకట రంగబాబు గారి పదవీ విరమణ సన్మానోత్సవం సన్మానోత్సవాన్ని ఇంత ఘనంగా జరుపుతున్నటువంటి ఈ సందర్భంలో రెండు విషయాలు తమకు మనవి చేస్తున్నానండి. నిజానికి విద్యార్థి జీవితంలో ముగ్గురు వ్యక్తులు ప్రధానమైన పాత్ర పోషిస్తారు. ఎవరంటే మొట్టమొదట జన్మనిచ్చిన తల్లి మొదటి గురువు. తర్వాత ఆ పిల్లవాడికి చేయూతనిచ్చి ప్రయోజనం చేసి నడిపించేవాడు తండ్రి రెండవ గురువు. ఇక మూడవ స్థానం మన వేదం ఏం చేసిందంటే గురువుకి తల్లి తండ్రి తర్వాత స్థానం ఇచ్చిందండి. అందుచేతే మాతృదేవోభవ పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అనేటువంటి గొప్ప స్థానం అలంకరించినటువంటి ఆ మహోదయ కాలంలో ఈనాటి మేటి మన రంగబాబు గారు వారు అటువంటి అత్యుత్తమైనటువంటి గురువు స్థానాన్ని అలంకరించినందుకు వారికి ఈ సందర్భంగా సన్మాన పత్రం రాయాలనేటువంటి భాగ్యం నాకు కలిగినందుకు వారికి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, శ్రీరస్తు, శుభమస్తు, అవిఘ్నమస్తు. మాన్యశ్రీ మహోపాధ్యాయులు శ్రీ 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 ఇందల వెంకటరంగబాబు గారు ఎస్ఏ మ్యాథ్స్ పాఠశాల సహాయకులుగా సుదీర్ఘకాలము చదువులమును సేవించి ది ముప్పై ఒకటి ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ తేదీన పదవీ విరమణ చేస్తున్న సందర్భంగా వారికి ఉపాధ్యాయ బృందం జడ్పిహెచ్ఎస్ బాలురు యూకొత్తపల్లి వారు సాదరముగా సమర్పించుకును సప్తరత్న పద్యాక్షర మాలిక. మాన్యశ్రీ మహోపాధ్యాయ శ్రీ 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 ఇందల వెంకట రంగబాబు వర్య అందుకొనుమయ్య సప్తరత్న పద్యాక్షర మాలిక ద్వితీయ. శ్రీ వెంకటేశుని శ్రీ వెంకటేశుని ఎలవేల్పుగా కొల్చు మంచి కుటుంబాన సంచరింప. వారి కులదైవం వెంకటేశ్వర స్వామిని. అటువంటి ఆ స్వామిని అర్చించేటువంటి మంచి కుటుంబంలో ఆయన జన్మించారటండి. వారి తల్లిదండ్రులు ఎవరంటే శ్రీ సోమరాజుకు శ్రీమతి సుగుణకు పుణ్యాల ఫలమై పుడమినందు పంతొమ్మిది నూర అరవది రెండవ వసంతమున కాకినాడలో జననముంది. బాల్య విద్యల నెల్ల ప్రాభవంబుగ నేర్చి ఉన్నతమగు విద్య ఉన్నతంగా చదివే కాలేజీ చదువులు చక్కనయ్యా పిదప బిఈడి ట్రైనింగు ముదమునంది. ఎందల సువంశ తిలకంబునై జగాన రాజసంబున సాగెను రంగబాబు. ఇకపోతే వారు చదివిన చదువులకి సార్థకత చేకూర్చాలనేటువంటి తపన వారిని ఉపాధ్యాయం చేసినట. ఎలాగా?
తాను చదివిన చదువులు తనకెగాక భావితరములకు ఉపయోగపడు విధాన. ఎలాగండి? తాను చదివిన చదువులు తనకెగాక భావితరములకు ఉపయోగపడు విధాన విద్య నొసగడి వచ్చగ వృత్తి నంది విద్య కుసుమాలు పూయించే వివిధ చోట్ల. వారు ఎక్కడెక్కడ ఉపాధ్యాయ వృత్తులు చే ఆయన పనిచేసిన విధానంలో ఎక్కడెక్కడ అన్నప్పుడు రాపాకనందున రాపాకనందున రాణించే గొప్పగా చందుర్తి రెండేండ్లు చేవ చూపి వన్నెపూడిని చేసే ఎన్నదగిన సేవ, వన్నెపూడిని చేసే ఎన్నదగిన సేవ మల్లాన తన సేవ వెళ్ళి విరియా. అచ్చంపేటలో మెచ్చుకొనగనందే పదవోన్నతి గణిత పాఠములను బోధించు వచ్చయై సాధించ గుణములు కత్తెపూడి నెల యుకొత్తపల్లి. ఆయన ప్రమోషన్ వచ్చిన తర్వాత కత్తిపూడిలోను ఈ మన యుగత్వంలో కూడా గొప్ప గుణాలు సాధించినట్టు. గుణాలంటే మార్కులండి. అనేకమైన విద్యార్థులను వారు తీర్చిదిద్దిన విధానంలో బోధించి గణిత పాఠములను బోధించు వచ్చయై సాధించే గుణములు. గణిత భాషలో గుణాలు అంటారండి. గణిత భాషలో బోధించి నొచ్చై సాధించే గుణములు కత్తెపూడి నెల యుకొత్తపల్లి.
సార్, ఎంఈఓ గారు వచ్చంటండి, ఎంఈఓ గారు వచ్చంట ఎవరు లేరని వెళ్ళిపోయారంటండి.
బలిర బలిర ఇరువది తొమ్మిదేండ్లు, బలిర ఇరువది తొమ్మిదేండ్లు భవ్యముగను పలుకులమ్మకు తలుపుల జిలుగులద్ద, పలుకులమ్మకు తలుపుల జిలుగులద్ద అగునితందు అగునితందు సరస్వతీ పుత్రుడనగా.
సభ ఎవరిదని అడుగుతున్నారండి. వచ్చారంటండి, ఇదిగోండి మేడం గారు చెప్పారు. సౌదరి మేడం గారు చెప్పారండి. చూడండి సార్.
వారికి సన్మాన పత్రాన్ని బహుకరిస్తా ఉన్నారు. మరి కవి గారు అంటారు మన మండలానికి త్రిపుల్ వి సత్యనారాయణ గారు అంటే కవి గారైనా చక్కటి పద్యాలు, మరి అలరించేటువంటి పద్యాలు.
Please like, share and subscribe. Please like, share and subscribe.